దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు బిడ్డలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియచేస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 73వ కీర్తన 23వ వచనమును మనము చదువుకుందాం. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మనము చదువుకున్నటువంటి ఈ వాగ్దానపు వాక్యమును ఆసాపు అనేటువంటి వ్యక్తి రాస్తూ ఉన్నా. ఎవరు ఈ ఆసాపు అనంటే ఆయన పాటలు పాడువాడు మాత్రమే కాదు, కానీ ఒక మంచి రచయితగా మనకు కనపడుతూ ఉంటా. దేవుని గూర్చి వారికి ఉన్నటువంటి ఆశ, దేవుని పట్ల వారికి ఉన్నటువంటి ఆసక్తి చాలా గొప్పది. ఇలాంటి ఆసాపు ఈ కీర్తన వ్రాస్తూ అంటున్నాడు కదా, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు అని అంటున్నా. ఏ సందర్భంలో ఆసాపు ఈ కీర్తనను వ్రాసాడు అనంటే, ఈ 73వ కీర్తన ప్రారంభం నుండి మనము చదువుతూ ఉన్నప్పుడు ఆసాపుకు కొంతమంది భక్తిహీనులను చూస్తూ ఉన్నా, ఆసాపు కొంతమంది భక్తిహీనులను చూస్తూ ఉన్నప్పుడు వారు దేవుని ఎరుగునటువంటి వారు, ప్రభువుని నమ్ముకొనటువంటి వారు, దేవుని యొక్క మార్గములో నడవనటువంటి వారు, అలాంటి భక్తిహీనులు క్షేమముగా ఉన్న వారికి కలిగినటువంటి క్షేమమును బట్టి వారు గర్వపడుతూ ఉన్నారు. అయితే అలాంటి భక్తిహీనులు క్షేమంగా ఉన్నప్పుడు వారిని చూచి ఆసాపు మత్సరపడతా ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? ప్రభు బిడ్డలకు ఎన్నో ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. అయితే ఆ భక్తిహీనులు మాత్రం ఇంత క్షేమంగా ఉన్నారు అని వారిని చూసి మత్సరపడ్డాడు. వారు క్షేమంగా ఉన్నప్పటికీ మనకి ఎలాంటి ఇబ్బంది లేదు, వారిని చూసి మనం అసూయ పడకూడదు, వారిని చూసి మనము వ్యసన పడకూడదు, వారిని చూసి మనము మత్సర పడకూడదు అని ఆసాపు అర్థం చేసుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? నేను దేవుని యొక్క బిడ్డను కాబట్టి భక్తిహీనులను చూచి నేను మత్సర పడకూడదు అని ఇప్పుడు ప్రభుతో మాట్లాడుతూ అంటాడు కదా, అయ్యా నేను తెలివి లేని వాడిలాగా నేను ప్రవర్తించాను, అయితే నేను ఎల్లప్పుడూ కూడా నీ వద్దనున్నాను, నీవు నా కుడి చెయ్యి పట్టుకొని నడిపించేటువంటి వ్యక్తివి అని ఆసాపు మాట్లాడుతూ అంటాడు కదా.
లోకములో నీవు తప్ప నాకు ఎవ్వరు కూడా లేరు నాయనా, నీవు నాతో ఉన్నావో ఇక నాకు అది చాలు అని ఆసాపు మాట్లాడుతూ ఉంటా. అందుకనే ఆసాపు మాట్లాడుతూ అంటున్నాడు కదా, నీవు నా కుడి చెయ్యి పట్టి నడిపించుచున్నావు అని ఆసాపు మాట్లాడుతూ ఉన్నా. చాలా సందర్భాల్లో మనము నడవవలసిన మార్గం ఏదో మనకు తెలియదు, ఎటువైపు మనం ప్రయాణం చేయాలి, మన గమ్యస్థానము ఎక్కడికి అని కొన్ని కొన్నిసార్లు తడబడుతూ గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటాము. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు నువ్వు ఉన్నావా? ప్రభువు నీ వైపు చూస్తూ ఉన్నాడు. నీవు నడవవలసిన మార్గమును ప్రభువు నీ కుడి చెయ్యి పట్టుకొని నిన్ను నడిపిస్తాడు, నీకు సహాయం చేస్తాడు, నీ పక్షమును ఉంటాడు, నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. కాబట్టి ప్రభువు ఈ దినమున నీ చెయ్యి పట్టుకొని నిన్ను నడిపించి నీకు సహాయము కలుగు చేసి తన శ్రేష్టమైనటువంటి దీవెనలో ప్రభువు నీ మీద కృమ్మరించునుగాక.